గుడ్ ఈవినింగ్ బాస్ అందరికీ. నేను గత కొద్ది రోజుల నుంచి రెవెన్యూ రిలేటెడ్ అంశాలు చేస్తూ ఉన్నా. ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున వందనాలు. ఇంకా కూడా ఆదరించండి. ఇంకా చాలా అంశాలు ఉన్నాయి రెవెన్యూలో, చాలా విధులు ఉంటాయి, అవన్నీ కూడా చేస్తూ ఉన్నాను. ఇప్పుడు ఈ రోజుల్లో తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం గత ప్రభుత్వపు ధరణిని తీసేసి భూభారతి ఇంట్రొడ్యూస్ చేసింది, దాన్ని చట్టం చేసింది, ఖచ్చితంగా అమలు చేస్తానంటుంది, ఆ దిశగా పయనిస్తూ ఉంది. ఇప్పుడు భూభారతి అనే కొత్త చట్టం తీసుకొని వచ్చి దాదాపు 2-3 నెలలు అయింది కదా. జూన్ 2 నుంచి నిన్న మొన్నటి వరకు కూడా ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజలతో దరఖాస్తులు తీసుకొని వాళ్ళు పనులు చేస్తానంటుంది. చాలా ఆహ్వానించదగ్గ పరిణామమే. ఒక అప్లికేషన్ ఇచ్చింది, అప్లికేషన్ ఫిలప్ చేయమన్నది, ఫిలప్ చేసిరు, చాలామంది ఇచ్చారు. ఏం అడగాలి, మేము ఏం చేస్తామనేది కూడా అందులో రాసి పెట్టిండ్రు. ఎంతవరకు అయితే చూద్దాం. మరి 7,576 సదస్సులు నిర్వహించారు మొత్తం 561 మండలాల. అంటే హైదరాబాద్లో అవసరం లేదు, భూ రిలేటెడ్ ఏమి ఉండవు కాబట్టి. ఇప్పుడు మెయిన్ టౌన్స్ ఉన్నాయి కదా, వరంగల్ సెంటర్, నిజామాబాద్ లాంటి మహానగరాలలో భూమి ఉండదు కాబట్టి అగ్రికల్చర్ ల్యాండ్ అక్కడ లేదు. మిగతా 561 మండలాలలో 28 జిల్లాలలో నిర్వహించారు. 4,30,000 దరఖాస్తులు వచ్చినాయి. వీటన్నింటిని కూడా గౌరవ రెవెన్యూ మినిస్టర్ 15th August వరకు కంప్లీట్ చేయమన్నారండి. ఈ 15th August వరకు ఎట్లా అవుతుంది, ఎవరు చేయాలి? 10 సంవత్సరాల బీఆర్ఎస్ పెండెన్సీని మీరు ఈ కొద్ది రోజులు ఎట్లా చేస్తారు? ఇంతవరకు గ్రామ పాలనాధికారులు లేనే లేరు. ఇది ఎట్లా? మనం మాట వరుసగానే అనుకుందాము, నేను ఇది విమర్శించడానికి కాదు, అంటే మనం అందరం తెలుసుకోవాల్సిన అంశం ఇది. 4 లక్షలు ఉన్నాయి. ఈ ఒక్కొక్క మండలంలో ఒక రెవెన్యూ ఇన్స్పెక్టర్, ఒక తహసీల్దార్ తప్ప ఎవరు లేరు. కొన్నిటిలో తహసీల్దార్ ఉన్నాడు, రెవెన్యూ ఇన్స్పెక్టర్ లేడు, డిప్యూటీ తహసీల్దార్ లేడు, వీళ్ళందరూ ఉంటే సర్వేయర్ లేడు. ఇవన్నీ ఒక్కొక్క పనికి ఒక్కొక్క దానికి లింక్ అయి ఉన్నది. ఇంకా ఇలా అప్లికేషన్లో వారసత్వం అన్నారు, రెవెన్యూ అన్నారు, గిఫ్ట్ అన్నారు, అన్నీ అన్నారు. నిన్న ఒక టీమ్ ఆఫ్ పీపుల్ వచ్చాడు, నన్ను ఫోన్ చేసి ఏమడుగుతారు అంటే, వీలునామా తండ్రి పేరు మీద ఉన్న ఆస్తి తను బతికుండగా తన పిల్లల పేరు మీద రాస్తే దాన్ని ఎట్లా చేస్తారు సార్ అని అడిగిండు. ఆ ఆప్షన్ ఎందులో లేదు. సీరియల్ నెంబరు అప్లికేషన్లో ఏదో ఉన్నది, దాంట్లో 1 2 సబ్ నెంబర్స్ ఇచ్చారు, దాంట్లో క్లారిటీ ఇవ్వలేదు. అది ఎందుకు ఇవ్వలేదో అర్థం కాలేదు. అది కూడా ఆప్షన్ పెట్టమని అందరూ అడుగుతున్నారు. ఇక తెలంగాణ ప్రభుత్వం అది కూడా ఆలోచించాలి. అంటే ఆయన హెల్తీగా ఉన్నప్పుడు ఆయన పిల్లల పేరు మీద ఆస్తి రాసి రిజిస్ట్రేషన్ చేసిన డాక్యుమెంటు ఎట్లా ఆయన తదనంతరం వాళ్ళ పేరు మీదకి ట్రాన్స్ఫర్ కావడానికి ఇంకేమైనా ఉన్నాయా, ఆప్షన్ ఎందుకు పెట్టలేదు అనేది అడిగినారు. మనది మనం కూడా అడుగుదాం అది. కాబట్టి చాలా మటుకు సాదా బైనామాలు వచ్చినాయి అప్లికేషన్లు, పట్టాదారు పాస్బుక్లకు వచ్చినాయి, తర్వాత చాలా కొన్ని సర్వీస్ ఇనామ్స్ అని రకరకాలుగా వచ్చినాయండి. ఏ వచ్చినా కూడా అన్నిటికి కూడా 15th August అనేది మీరు ఎంత ఫాస్ట్గా విఆర్ఓలను తీసుకొని వస్తే, అదర్వైజ్ గ్రామ పాలన అధికారులను తీసుకొని వస్తే, అట్లనే ప్రతి మండలానికి మీరు అంటున్నటువంటి ఎంతోమంది సర్వేర్లను తీసుకొని రిక్రూట్ చేస్తే అప్పుడు పని అవుతుంది. లేకపోతే ఏడేసిన గొంగడి ఆన్నే అన్నట్టు, లేకపోతే జనాన్ని ధరణిలో నుంచి ఇదని కాలి మాట వరుసకే అవుతుందని ప్రజలు విమర్శించే ఆస్కారం ఉంది. కాబట్టి ప్రభుత్వాన్ని మనం అందరము అడగవలసిన ఏంటంటే త్వరగా సరిపడా మానవ వనరులు, స్టాఫ్, రెవెన్యూ స్టాఫ్ను త్వరగా రిక్రూట్ చేస్తే కొంత న్యాయం జరుగుతుంది. లేకపోతే మళ్ళీ అవే తప్పులు రిపీట్ అవుతాయి, మళ్ళీ అదే ప్రాబ్లం ఫేస్ చేయాలి. ధరణి బదులుగా భూభారతి బాధితులం అని చెప్పి తెల్లారి పేపర్ వస్తుంది. అది రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది. దయచేసి గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణను ఒక ఎక్స్పీరియన్స్డ్ ఆఫీసర్గా నేను చెప్పదలుచుకుంది, ప్రజలతో ప్రజల పక్షాన కూడా అదే చెప్తున్నా. పౌర సమాజం కూడా మనుషులు లేని పరిపాలన సరైంది కాదు, ఇదేమి కంప్యూటర్ జనరేటెడ్ కాదు, ప్రతిదానికి మనిషి అవసరమే. కాబట్టి త్వరగా మనుషులను తీసుకున్నట్టయితే పనులు తప్పకుండా అవుతాయి. ఈ వీడియో అందరు చూడాలని షేర్ చేసి చర్చించండి, మీ ఫ్రెండ్కి ఫార్వర్డ్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేస్తే కొంచెం నాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. Help, sorry, I'm not, I don't say sorry, I mean help అని కాదు కానీ కొంచెం ఎంకరేజింగ్ ఉంటుందని చెప్పడానికి చెప్తూ ఈ వీడియో వింటారని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు. నమస్తే.